నమస్కారం సార్.
హలో, చంద్రం, మల్లవరం, గోకర్ణ మండలం, బొల్లేరు మల్లవరం.
ఏం పేరు మీ పేరు? చంద్రం. ఏ ఊరు? మల్లవరమేనా? ఓకే. జగ్గంపేట నియోజకవర్గమే కదా మీది?
అవును
మే పదమూడు ఎన్నికలు జరుగుతున్నాయి కదా, అవగాహన ఉందా?
అవును అవును ఉంది, వేస్తాం.
ఓట్లు వేస్తారా వెళ్ళి? ఎవరెవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
అవునండి, మూడు పార్టీలు,
ఎవరెవరు చేస్తున్నారు? ఎవరు?
పవన్, చంద్రబాబు నాయుడు, ఆయన దత్తపుత్రుడు, యువతల ఈయన, మూడు పార్టీలు. మూడు పార్టీల్లో ఇది బాగా చేసాడు ఈయన జగన్.
మూడు పార్టీలు. ఎవరు? జగన్ గారు బాగా చేశారా? ఇప్పుడు మళ్ళీ గెలుస్తాడు మరి జగన్?
అది కలుస్తాడు, పక్కా వేస్తాడు ఓటు.
వేస్తారా? నరసింహ గారు గెలుస్తాడు మరి ఇక్కడ? నరసింహ గారు గెలుస్తాడా?
నరసింగరే వేస్తారు అక్కడ, ఆయనే ఓటు వేస్తాడు.
మెజారిటీ ఏమొద్దా అని ఐడియా ఉందా? ఏమాత్రం ఎన్ని ఓట్లతో గెలుస్తాడని దాని అవకాశం ఉందా అంటున్నాను నీకు.
ఉందే ముందే నూట యాభై ఒక్క ఓటుతో వచ్చాడు ఆయన, నూట యాభై చిల్లర నూట యాభై ఒక్క ఓటుతో వచ్చాడు ఆయన.
నూట యాభై ఒక్క సీట్లు స్టేట్లో.
ఆయన వచ్చాడు, ఆయన వచ్చి ఆయన కూడా ఇప్పుడు కూడా ఆయన వస్తాడు, ఆయన వస్తాడు.
ఇప్పుడు మళ్ళీ ఆయన వస్తాడా? ఎన్ని ఎన్ని సీట్లతో వచ్చే అవకాశం ఉందంట?
ఉందే మా టార్గెట్ ఉంది, కానీ లెక్క మీకు చెప్పలేవు.
చెప్పలేరు. గెలిపైతే గెలుస్తాడు.
ఉంత ఉంది, గెలుస్తా చూడు.
మరి నెహ్రూ గారు ఎందుకు వద్దు అనుకుంటున్నావు మీ లోకల్గా?
ఏంటండి అంటే అన్నీ వివరాలు చేద్దండి.
నెహ్రూ గారు ఎందుకు గెలకూడదు అనుకుంటున్నావు? అయ్యో భలేవాడు, చెప్పు, పర్లేదు చెప్పు, పర్లేదు పర్లేదు.
అట్లా వద్దు, అట్లా వద్దు, అట్లా వద్దులేండి. అవి వేరు ఇది వేరు లేకలే. కానీ
సరే, మీది మలవరమే కదా? మలవరం గ్రామంలో గత ఐదేళ్లలో చంటిబాబు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, వైసీపీ పార్టీ అధికారంలో ఉంది.
ఇప్పుడు అందులో ఓడిగాడు అది
అభివృద్ధిగా ఏం అభివృద్ధి జరిగింది? పలానా చేసి ఉంటారు కదా, చేయకుండా ఎవరు ఉండరు. చేసింది ఏంటి అభివృద్ధి చెప్పు నాకు.
ఆయన వెళ్ళిపోయాడు దాంట్లో మళ్ళీ
వెళ్ళిపోతే మీ అభివృద్ధి మీ ఊళ్ళో ఉంటుంది కదా, ఆయన పట్టుకుపోతాడండి జేబులో పెట్టుకొని. చెప్పోయా,
అది వేరు ఇది వేరులేండి. కానీ బాగా ఇది బాగా చేశాడు.
ఏం చేశాడు బాగా?
పెన్షన్లే కాదు, పెన్షన్లే కాదు.
మందు అలవాటు ఉందా నీకు? మందు బాగుంటుందా అప్పుడు?
ఇప్పుడే పులి తాగెళ్ళి, ఇప్పుడే పులి తాగెళ్ళి బాగుంది.
అదే మందు బాగుంటుందా? అదే ఇప్పుడు మందు బాగానే ఉంటుందా? రేట్లు బాగున్నాయా?
అవును బాగుంది.
మద్యపాన నిషేధం చేసేసి ఓట్లు అడుగుతాను అన్నాడు జగను, జగన్మోహన్ రెడ్డి.
ఎవరండి? లేదు, అట్లా వద్దు, అట్లా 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 లేదు లేదు.
మందు మొత్తం నీకు నీకు చూపిస్తా, జగన్మోహన్ రెడ్డి అన్న వీడియోలు నా దగ్గర ఉన్నాయి, నేను చూపిస్తాను, నేను చూపిస్తాను, చెప్పి తిను, దేశం అందరికీ తెలిసింది ఈ విషయం, ఇది చెప్పేది నేను.
చూపించాను చూపించాను చెప్తాను. అవును అవును, అలా చూపించాలి.
మద్యపాన నిషేధం చేసి అడుగుతా అన్నాడు, మరి చేశాడా మద్యపాన నిషేధం?
అవును, నేను మీరు చూపించాలి, నేను చెప్తా సమాధానం.
చేశాడా?
నేను చూపి నేను చెప్తా సమాధానం. ఏంటిగో అలా అలాగో లేదు లేదు, అట్లా అట్లా లేదు.
ఇటు ఇటు పక్క వెళ్ళిపోతుంది ప్రేమ. నేను చూపించడం కాదు.
ఆయన గౌరవమే చెప్పాడు, మీకు అమ్మ ఒడి అన్నీ కలిస్తేనే మీకు నచ్చితేనే ఓట్లు వేయండి, లేకపోతే ఓటు వేయద్దు.
ఏమని? సరే, నువ్వైతే వారంలో జ జగన్కి ఓటేస్తావా?
ఇప్పుడు ఆ ఫోన్లో పెడతారు, ఇప్పుడు చూపించి చూడు, ఆ ఫోన్లో పెడతారు చూడు.
ఆగు స్వామి, జగన్ ఓటేస్తావా? జగన్ ఓటేస్తావా?
జగన్ గారు చేస్తాను పక్కా, ఆయనే వేస్తాను.
గెలిపించుకుంటావు. సరే అయితే వెళ్ళు.